Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 4వ వచన భాగాన్ని చదువుకుందాం. ఇజ్రాయేలీలతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగములో సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు సెలవిస్తున్నటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. నన్ను ఆశ్రయించుడి అనేటువంటి విషయాన్ని ప్రియులారా మనం చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియులారా, సహజంగా మనుషుని యొక్క జీవితంలో లేక మనుషుని యొక్క బ్రతుకుల్లో, మనుషుని యొక్క కుటుంబ పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, అప్పుల పరిస్థితుల్లో, రకరకాల పరిస్థితులు మనుషునికి ఎదురవుతూ ఉంటాయి. ఆ పరిస్థితుల్లో మనుషుడు ఎవరెవరినో ఆశ్రయిస్తుంటాడు, ఎవరెవరినో కలుస్తూ ఉంటాడు. కానీ ప్రియులారా, వాక్యం సెలవిస్తున్నది నన్ను మీరు ఆశ్రయించండి అనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుని లేఖనం సెలవిస్తున్న మాట ఏమిటంటే ప్రియులారా, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు అనేటువంటి మాటను ప్రియులారా మనం చూస్తూ ఉన్నాం. అని చూడండి ప్రియులారా, నన్ను ఆశ్రయించండి అని అంటున్నాడు కదా, నన్ను ఆశ్రయించండి అన్నాడు కదా, ఆయనను ఆశ్రయించడం వలన మనకు కలిగే లాభం ఏంటి? ఆయనను ఆశ్రయించడం వలన, ఆయన పాద సన్నిధికి వెళ్ళడం వలన, ఆయన పాదాలు పట్టుకొని తనివి తీర ముద్దాడి మాట్లాడి కన్నీరు గార్చడం వలన మనకు ప్రయోజనం ఏమిటి అనే విషయాన్ని కనుక ప్రియులారా మనం గమనిస్తే లేఖనములు అద్భుతమైనటువంటి సమాధానములు లేక అద్భుతమైనటువంటి జవాబులు లేక అద్భుతమైనటువంటి సాక్ష్యాలు మనకి ఇస్తున్నట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఇన్నటి యొక్క ఉదయకాల సమయమందు మొదటిగా ఈ రోజున నీవు దేవుని ఆశ్రయించడం వలన నువ్వు పొందుకునే మేలు ఏమిటో ఒక విషయాన్ని మనం ఈరోజు లేఖనంలో ధ్యానిద్దాం. చూడండి, కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 10వ వచన భాగాన్ని చదువుకుందాం. చూడండి ప్రియులారా, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించువానికి ఏ మేలు కొదువై ఉండదు. చూడండి ప్రియులారా, లేఖనం ఇక్కడ మనకు అద్భుతమైనటువంటి జవాబుని ఇస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం, అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మనం చూస్తున్నాం. నన్ను ఆశ్రయించిన యెడల మీకు ఏ మేలు కూడా కొదువై ఉండదనేటువంటి విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనకు గమనించినట్లయితే 118వ కీర్తనలో కూడా వాక్యం సెలవిస్తున్నది, రాజులను నమ్ముట కంటే, అధికారులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మీకు మేలు అని వాక్యం చాలా స్పష్టముగా తెలియచేస్తున్నట్లుగా ప్రియులారా మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురనే వాక్యం సెలవిస్తున్నది. సింహపు పిల్లలు ఆకలిగొనినను నన్ను ఆశ్రయించిన వానికి మాత్రం ఏ మేలు కొదువై ఉండదని లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. చూడండి ప్రియులారా, జంతువులు ఉన్నాయి. ఆ జంతువులలో ప్రాముఖ్యమైనటువంటిది, బలమైనటువంటిది, దృఢమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది, అడవికి రాజుగా అనేటువంటి పిలువబడుతున్నటువంటిది ఆ సింహాలు కానీ పులులు కానీ ప్రియులారా ఆకలిగొని ఉంటాయంట. కానీ లేఖనం సెలవిస్తుంది, తనను ఆశ్రయించేటువంటి వాడు ఎప్పుడూ ఆకలిగా ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఈరోజు మనం గమనించినట్లయితే భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉన్నాం. ఎన్నో కొరతలు కలిగి, ఎన్నో అవసరతలు కలిగి, ఎన్నో ఇబ్బందులు కలిగి మనం వెళ్తూ ఉన్నాం. కానీ వాక్యం సెలవిస్తున్నది, ఆయనను ఆశ్రయించిన వానికట ఏ మేలు కొదువై ఉండదట. చూడండి ప్రియులారా, 3.5 సంవత్సరాలు భయంకరమైనటువంటి కరువు ఉన్నది. వర్షము లేదు, నీరు లేదు, పంటలు లేవు, పొలాలన్నీ ఎండిపోయాయి, భయంకరమైనటువంటి వాతావరణం ఉన్నది, భయంకరమైన ఎండలు ఉన్నాయి. ఈ భయంకరమైనటువంటి ఎండల మధ్యన కుమిలిపోతున్నటువంటి, నీళ్లు లేక అల్లాడిపోతున్నటువంటి ఆ జనాంగానికి, ధాన్యము లేక చావు బ్రతుకులున్నటువంటి ఆ జనాంగానికి దేవుడు కనికరం కటాక్షం చూపలేదు. కానీ ప్రియులారా, ఒక్క విధవరాలకు మాత్రమే కటాక్షం చూపాడు. ఎప్పుడైతే ఆ విధవరాలు దేవుని మాటలు విన్నదో, దేవుని సేవకుని ఆశ్రయించిందో, దేవుని సేవకుడు చెప్పినట్లుగా విన్నదో, ప్రియులారా, భయంకరమైన కరువుల్లో నుంచి ఆమె పోషించబడుతున్నట్లుగా, విడిపించబడుతున్నట్లుగా, సకల సమృద్ధి కలిగినట్లుగా, నూనెకి కానీ పిండికి కానీ కట్టెలకు కానీ ఏ కొదువ లేకుండానట్లుగా 3.5 సంవత్సరములు పోషించబడ్డదనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. నన్ను ఆశ్రయించుడి, మీరు బ్రతుకుదురని సెలవిచ్చిన మాటను పట్టుకొని ప్రియులారా, ఆమె దేవుని దాసుని ఆశ్రయించినప్పుడు ఆ కుటుంబంలో చావు వచ్చినప్పటికీ, తన కుమారుడు చనిపోయినప్పటికీ తిరిగి మరణంలో నుండి జీవంలోనికి వచ్చినట్లుగా, ఏ కొరత లేకుండా సకల సమృద్ధి చేత పోషింపబడుతున్నట్లుగా, నీటి ఊట ఊరినట్లుగా, ఆ ఇంట్లో పిండి, ఆ ఇంట్లో నూనె, ఆ ఇంట్లో కట్టెలు, ఆ ఇంట్లో నీళ్లు, ఏ కొరత లేకుండా సమృద్ధిగా ఉన్నది ప్రియులారా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని సెలవిచ్చినట్లుగా ఆ ఇంట్లో ఏ తక్కువ లేకుండా సకల సమృద్ధితో ఉన్నది. అని చూడండి ప్రియులారా, ఈరోజు మరలా మనం వింటున్న వార్త ఏమిటంటే, కరోనా వస్తుంది, కరోనా విస్తరిస్తుంది, వ్యాపిస్తుంది, మరలా లాక్డౌన్ వస్తుందని అందరూ భయాందోళన చెందుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రియమైనటువంటి దైవ జనాంగమా, నువ్వు పోషించబడాలి అంటే, నువ్వు దీవించబడాలి అంటే, నువ్వు బ్రతకాలి అని అంటే, నువ్వు క్షేమముగా ఉండాలంటే ప్రియులారా, దేవుని ఆశ్రయించు, దేవుని రెక్కల కింద ఉండుము. ఆయనను ఆశ్రయించిన యెడల నువ్వు భద్రపరచబడతావు, బ్రతుకుతావు, పోషించబడతావు, దైవాశీర్వాదాలు పొందుకుంటావు. కనుక ఈ ఉదయకాల సమయమందు ఆయనను ఆశ్రయించుము, నీ కుటుంబంలో ఉన్న ప్రతి కొరతలన్నీ తీర్చబడి మేలుతో నింపబడతావు. అట్టి భాగ్యము త్రియేక దేవుడు మనకిచ్చునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు నిండు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తున్నాను. నన్ను ఆశ్రయించిన మీరు బ్రతుకుతారని సెలవిచ్చావు గనకనైనా నిన్ను ఆశ్రయించి బ్రతుకున్నట్లుగా నీ సహాయం, నీ కృప అందించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.